మాజీ ప్రధాని వాజ్పేయి విగ్రహావిష్కరణ కార్యక్రమం గుంటూరులో ఘనంగా జరిగింది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్ ముఖ్య అతిథిగా హాజరై వాజ్పేయి విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో M L A Galla Madhavi, mayor Kovelamudi Ravindra, B J P, T D P నాయకులు పాల్గొన్నారు. భారతదేశ చరిత్రలో ప్రధానమంత్రిగా వాజ్పేయి సమర్థవంతమైన పరిపాలన అందించారని చెప్పారు. అనేక సంస్కరణల ద్వారా దేశాభివృద్ధికి ఎనలేని సేవ చేశారని కొనియాడారు. ఆయన ఆశయ సాధన కోసం అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి. మాతరం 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 మాతరం, భారత్ మాతా కీ జై జై మాతా. ఐదు నిమిషాల సమయం ఆర్టీసీ ఎక్కొచ్చండి, దయచేసి ఏమనుకోవద్దు, అందరూ సహకరించండి. కారణం ఏంటంటే మెట్లు ఇంకా ఉన్నాయి, అందుకోసం ఇబ్బంది పడతాం. అమర్ రహే అటల్ బిహారీ వాజ్పేయి, అమర్ రహే అటల్ బిహారీ వాజ్పేయి. మాతరం మాతరం, జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి, అమర్ రహే అటల్ బిహారీ వాజ్పేయి, అమర్ రహే అటల్ బిహారీ వాజ్పేయి, అమర్ రహే అటల్ బిహారీ వాజ్పేయి. సార్ దయచేసి జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. అమర్ రహే అటల్ బిహారీ వాజ్పేయి గారు.
చేస్తూ అటల్ బిహారీ వాజ్పేయి గారి ఏడున్నర కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించడం ఏదైతుందో నిజంగానే మా అందరి యొక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ప్రతి కార్యకర్త జన్మ ధన్యమైంది. దాంతో పాటు కూటమి సంబంధించిన నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం కారణంగా ఏ స్ఫూర్తితో అయితే అటల్ బిహారీ వాజ్పేయి రాజకీయాలు చేశాడో, సమైక్య ఏదైతే వాదం ఉందో ఆ సమైక్య వాదం గెలవాలని చెప్పి కాంగ్రెస్ ఇతర రాజకీయ పక్షాలు రా అధికారంలోకి రావాలి అని చెప్పి ఒక పెద్ద పోరాటం డెబ్బై సంవత్సరాలు పైగా చేయటం, అరవై సంవత్సరాలు పైగా పార్లమెంటేరియన్ గా ఆయన పార్లమెంట్ లో గలమెత్తడం, వీటన్నిటికీ ఇవాళ నివాళులు అర్పించే విధంగా ఆయన శత జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని ప్రధాన నగరాల్లో కూడా ఆయన విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఒక వ్యక్తి తన జీవితంలో ఒక్కటంటే ఒక్క మచ్చ లేకుండా, అవినీతి మరక లేకుండా, ఒక్కటంటే ఒక్కడు శత్రువు లేకుండా ఉండగలిగాడు అంటే ప్రపంచంలోనే అందరూ ఆశ్చర్యపోతారు.
భారత్ మాతాకి. ఇక్కడ ప్రెస్ మీట్ అవ్వగానే ఎల్ఆర్.
అటువంటి ఒక అద్భుతమైన మారుపేరు అటువంటి గుంటూరులో అటల్జీ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడం గొప్ప కార్యక్రమంగా భావిస్తున్నాం. రాబో కాలంలో తప్పనిసరిగా ఈ యొక్క విగ్రహమైన స్ఫూర్తి నేటి రాజకీయ నాయకులతో పాటు నేటి యువతరానికి, రాబో తరానికి కూడా అది పెద్ద స్ఫూర్తి ప్రదాతగా ఉంటుందని, ముఖ్యంగా ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో తెలుగుదేశం అధ్యక్షులు, అలాగే జనసేన అధ్యక్షులు, దాంతో పాటు నగర మేయర్ నాని గారు, అలాగే మన యొక్క ఎమ్మెల్యే గారు గల్లా మాధవి గారు, అలాగే విగ్రహదాత అలాగే రత్నగిరి బాబు గారు, అలాగే ముఖ్యంగా మా యొక్క జిల్లా అధ్యక్షులు తిరుపతిరావు గారికి సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, అలాగే మా రాష్ట్ర నాయకులు జేపీ జయప్రకాష్ గారికి, అలాగే ఇతర నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా మా కన్వీనర్ శ్రీ నాగోత్ రమేష్ నాయుడు గారు, అలాగే ఇతర నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, రాబో కాలంలో తప్పనిసరిగా అటల్జీ పైన అనేక రకాల కార్యక్రమాలు.
బొమ్మల శ్రీనివాసరావు గారికి, మా తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఉన్నాము. వాజ్పేయి గారు అని అంటే ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తో లేదంటే ఒక కేవలం ఒక రాజకీయవేత్త కాదు, ఆయన ఒక మహోన్నత శక్తిగా మనందరం కూడా గుర్తుంచుకోవాలి. మరి ఒక పక్కన కార్గిల్ యుద్ధానికి సై అంటూనే మరో పక్కన సౌభ్రాతృత్వానికి పెద్దపీట వేసే మహోన్నత వ్యక్తి ఆయన. ఇలాగా రెండు కోణాలు ఏ నాయకుల్లో కనపడదు, అది కేవలం వాజ్పేయి గారికి సొంతము. అంటే అటు ఆయన ఎవరు ఆయన్ని విరక్కొట్టలేని వ్యక్తి అటల్ అనే ఒక బిరుదాంకితుడు. అదే విధంగా మన భారత రత్న ముద్దుబిడ్డ, ఆయన స్ఫూర్తిలో ఆయన స్ఫూర్తితో రాజకీయంగా ఈ రోజు అడుగులు వేసే ప్రతి ఒక్కరూ కూడా ఆయన స్ఫూర్తిని తీసుకొని ముందుకు వెళ్లాల్సిందిగానే నేను ఈ సందర్భంగా అందరికీ ఒకసారి గుర్తు చేస్తూ, మరొకసారి ఒక అద్భుతమైన కార్యక్రమాల్లో నన్ను భాగస్వామ్యం చేసినందుకు ముందుగా మా బీజేపీ పశ్చిమ అధ్యక్షులైన
గుంటూరు నగరంలో లక్ష్మీపురం జంక్షన్ లో మాకు సహకరించినటువంటి జిల్లా కలెక్టర్ గారికి, అలాగే కమిషనర్ గారికి, మేయర్ గారికి, ఎమ్మెల్యేలకు, కూటమి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.